మన దగ్గర కూడా అది రావాలని నేను కోరుతా ఉన్నా. మన దగ్గర ఎలక్షన్ వచ్చిందంటే అంగడంగడి పెద్ద గందరగోళం, అభాండాలు, అబద్ధాలు, ఇష్టం వచ్చిన ప్రచారాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అమెరికా లాంటి దేశంలో అయితే అసలు ఇట్లాంటి సభలే జరగాయి. టీవీలలో చూసి పార్టీ పాలసీ మీద ఓటేస్తారు. దయచేసి అరవద్దు, లాస్ట్లో అరుద్దాం అందరం కలిసి. ఈ లెఫ్ట్లో లెఫ్ట్లోనే మీరు గడబడి చేస్తున్న బాబు, మీరు బంద్ చేయండి, సైలెంట్గా ఉండండి. మీరు పది మంది కాదు కదా, ఇంతమంది వినాలే కదా. ఈరోజు నేను చెప్పే నాలుగు మాటలు మీ గ్రామాలలో, మీరు టౌన్ నుంచి ఉన్నట్టయితే మీ బస్తీలలో మీరు ప్రజల మధ్య చర్చ పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే రాయేందో రత్నమేందో తెలవాలంటే తప్పకుండా ప్రజలు మంచి చెడ్డలు చూడాలి. ఎలక్షన్లు వస్తే ఏం జరుగుతుంది? పార్టీకి ఒక మనిషి పోటీ చేస్తాడు. బీఆర్ఎస్ నుంచి ఆనంద్ గారు ఉన్నారు, కాంగ్రెస్కి ఒక ఆయన ఉంటాడు, బీజేపీకి ఒక ఆయన ఉంటాడు, ఉంటే ఎవరైనా ఒకరిద్దరు ఇండిపెండెంట్లు కూడా ఉంటారు. అభ్యర్థి గురించి మీరు తప్పకుండా ఆలోచించాలి. ఎవరు ఉన్నప్పుడు ఏం జరిగింది, అధికారం ఇస్తే ఏం చేస్తారు, వీళ్ళ గుణమేంది, వీళ్ళు ఎటువంటి వాళ్ళు, అది తప్పకుండా మీరు చర్చించాల్సిందే. దానికంటే మరీ ముఖ్యంగా అభ్యర్థుల వెనకాల వాళ్ళ పార్టీల్ని, ఆ పార్టీల గురించి కూడా మీరు బాగా ఆలోచన చేయాలి. ఆ పార్టీ దృక్పథం ఏంది, ఆ పార్టీ ఆలోచన విధానం ఏంది, ఆ పార్టీ నడవడిక ఏంది, ప్రజల గురించి, రైతుల గురించి, రాష్ట్రం గురించి ఆ పార్టీ ఏ విధంగా ఆలోచిస్తుంది, ఈ విషయాలు కూడా మీరు తప్పకుండా చర్చ చేయాలి. ఓటు ఆషామాషిగా వేయద్దు, ఎవరో చెప్పిండ్రని అసలే వేయద్దు. ప్రజాస్వామ్య ప్రక్రియలో చాలా మంచి జరుగుతుంది, చెడ్డ వాళ్ళు వస్తే చాలా చెడ్డ జరుగుతుంది. మరేదో కన్ఫ్యూజన్లోనో గడబడ గడబడగా వేయద్దు, స్థిరంగా ఆలోచించి ఓటేస్తే తప్పకుండా మనకు లాభం జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ మీ కళ్ళ ముందరనే పుట్టింది. బీఆర్ఎస్ పుట్టిందే Telangana రాష్ట్రాన్ని సాధించడానికి, Telangana ప్రజల హక్కులు సాధించడానికి. కాంగ్రెస్ పార్టీ యాభై ఏండ్లు ఈ దేశాన్ని పరిపాలన చేసింది. మరి కాంగ్రెస్ రాజ్యంలో ఎట్లా ఉండే, ఇలా బీఆర్ఎస్ రాజ్యంలో ఎట్లా ఉంది, మీరు ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. పదిహేను సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి మనం Telangana సాధించుకున్నాం. గత పదేళ్ళుగా మీ ఆశీర్వాదంతో ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నాం. ఈ పదేళ్లలో Telangana ఎట్లా ఉంది, అంతకుముందు యాభై ఏండ్ల కాంగ్రెస్ జమానాలో ఎట్లా ఉంది అనేది దయచేసి మీరు ఒకసారి బేరీజ్ వేయాలి, ఆలోచన చేయాలని కోరుతా ఉన్నా. ఉన్న Telangana ఊడగొట్టిందే.